Hello beautiful ladies, welcome to Venkata Sai Collections wholesale. మరొక హోల్సేల్ ప్రైజెస్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. దీంట్లో మనం చూస్తున్న శారీ కలెక్షన్ పేరు tussar silk sarees అండి. 4 డిఫరెంట్ కలర్స్లో చూపిస్తున్నాను. శారీస్ కూడా ఓపెన్ చేసి ప్రతి శారీ 4 శారీస్ చూపిస్తాను. మీకు ఏ శారీ కావాలో క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత మీరు పేమెంట్ అనేది చేసి ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకుందరు. అండ్ ఇలాంటి కలెక్షన్ మీకు హోల్సేల్ ప్రైజెస్లో సింగిల్ ఐటెం కూడా కావాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేసుకుని మన అందరికీ చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. కొత్తగా చూసే వాళ్ళకి మన కంటెంట్ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for everyone అండి. ఇలానే కంటిన్యూ చేస్తారు మీ సపోర్ట్ అని ఆశిస్తున్నాను. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్ ఇంకా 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 తక్కువ ధరలకే తీసుకురావడానికి చాలా ట్రై చేస్తున్నానండి. సో మీ సపోర్ట్ ఇంకా ఇలానే కంటిన్యూ అవుతే నేను తప్పకుండా హోల్సేల్ ప్రైజెస్ ఇంకా తక్కువ చేసి ఇస్తాను.